నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
తిరువూరు మండలంలోని టేకులపల్లి చౌటపల్లి గ్రామంలో YCP అభ్యర్థి నల్లగట్ల స్వామిదాస్ విజయాన్ని కాంక్షిస్తూ వారి సతీమణి సుధారాణి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా డప్పు చప్పుళ్లు, మేళతాళాలు, బైక్ ర్యాలీలతో YCP నేత మాజీ జెడ్పీటీసీ చైర్పర్సన్ నల్లగట్ల సుధారాణికు స్వాగతం పలికారు. దీనిలో భాగంగా ఆమె ఎన్నికల ప్రచార రథం పై నుండి వాడవాడలా తిరుగుతూ ప్రజలకు అభివాదం చేస్తూ ఫ్యాన్ గుర్తుపై ఓటు వేయాలని కోరారు.
అయితే బాగా చేస్తారు.
DJ Satish Rock Mix.
జగనన్నని ఓడించాలన్నా, జగనన్నని ఆడించాలన్నా, జగనన్నలా పాలించాలన్నా ఆ పక్కన కూడా జగనన్నే ఉండాలి. అర్థమైందా రాజా?
DJ Satish.
ఈ యుద్ధంలో నా ధైర్యం మీరు, ఈ యుద్ధంలో నా నమ్మకం మీరు, ఈ యుద్ధంలో నా ఆత్మవిశ్వాసం మీరు.
KSNDJ Sounds Lightings and Decoration.
పరిషత్ ప్రాదేశిక నియోజకవర్గ సభ్యులు, అలాగే గ్రామ సర్పంచ్ గారు, అలాగే గ్రామ పెద్దలందరికీ హృదయపూర్వకంగా నమస్కరిస్తున్నటువంటి అక్క చెల్లెమ్మలందరికీ కూడా మీ అందరికీ వందనాలమ్మా. మీ అందరికీ హృదయపూర్వకంగా వందనాలు. మరందరూ సిద్ధమా? అందరూ సిద్ధమా? జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేయడానికి జగన్ కోసం సిద్ధం, జగన్ కోసం మేమంతా సిద్ధం. ఈరోజు 2024 సార్వత్రిక ఎన్నికల్లో మరి తిరువూరు నియోజకవర్గం నుండి ఇద్దరు నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఈరోజు నల్లగట్ల స్వామిదాస్ గారు మీ ముందున్నారు. అలాగే కేశినేని నాని గారు కూడా ఎంపీగా పోటీ చేస్తా ఉన్న విషయం అందరికీ కూడా తెలుసు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్క హృదయంలో గూడు కట్టుకొని ఈరోజు యువత అంటుంది కావాలి, మీరు దేనికి భయపడొద్దని. ఈరోజు ఇంతమంది ఇంత ఉత్సాహంగా ఇంత ఉద్వేగంగా ఉన్నారంటే కేవలం జగనన్న మన ఇంటికి చేసినటువంటి మేలు. ఈరోజు ఒక కృతజ్ఞతాపూర్వకంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క మహిళ, ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి స్త్రీలు, ఇక్కడ ఉన్నటువంటి యువత కానీ మరి 5 ఏళ్లు ఆయన నుంచి సంపాదించుకున్నటువంటి మేలు, అది ఆ కృతజ్ఞత భావం మన వ్యక్తిగతంగా ఒక ప్రాధేయపడి ఒక విజ్ఞాపన చేస్తా ఉన్నాడు. మీ ఇంటికి మేలు జరిగితే నన్ను సమర్థించండి అనే మాట అంటున్నాడు. అమ్మ, ఇక్కడ ఉన్నటువంటి అక్క చెల్లెమ్మలు ఆలోచించండి, ప్రతి ఇంటికి మేలు జరిగింది. ఈ రోజు ఆలోచించండి, ప్రతి అక్క చెల్లెమ్మకి మరి జగన్ కోసము ఈ రోజు జెండా పుచ్చుకొని బయటకు వచ్చారు. బగబగలాడే మరి బాలుడు కూడా చల్లబడి ఈ రోజు ఇంత చల్లటి వాతావరణంలో మనం ఈ ఊరేగింపు చేసుకుంటా ఉన్నాం, ఈ ఎన్నికల ప్రచారం చేసుకుంటా ఉన్నామంటే జగన్మోహన్ రెడ్డి గారికి దేవుని ఆశీస్సులు ఖచ్చితంగా ఉన్నాయి. ఈ రోజు ప్రతి ఒక్క హృదయంలో కూడా మరి 5 సంవత్సరాలు మీరు ఆయన నుంచి పొందినటువంటి మేలు గురించి మీకు ఒక కృతజ్ఞత భావన ఉన్నారు. అలాగే మీకు ఇంకో విషయం కూడా చెప్పాలి. ఇక్కడ నుండి పోటీ చేసేటువంటి స్వామిదాస్ గారు కానీ నాని గారు కానీ వ్యక్తిగతంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా తెలిసినటువంటి వ్యక్తులు. ఈ రోజు ఒక ప్రత్యర్థి వల్ల నుంచి కూడా వచ్చినటువంటి వ్యక్తి 30 ఏళ్లలో నువ్వేం చేసావని ప్రశ్నిస్తున్నాడు. 30 రోజుల్లో ఆయన ఏం చేశాడంటే నేను చెప్తా. ఆయన వచ్చిన 30 రోజుల్లో ఏం చేశాడంటే కప్పలు కూర వండుతానంటాడు, దోమల్ని పచ్చడి చేస్తానంటాడు, లేదా మురికాలంలో వెళ్తానంటాడు. కానీ 30 ఏళ్ళు ఇక్కడ స్వామిదాస్ గారు ఉండి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి అభివృద్ధి కార్యక్రమంలో ఆయన వంతు మరి సహకారం ఉందా లేదా ఇక్కడ ఉన్నటువంటి ప్రజానికానికి తెలుసు. తిరువూరు ప్రాంతంలో కట్టినటువంటి హాస్పిటల్ కానీ, జూనియర్ కాలేజ్ కానీ, మరి అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో స్వామిదాస్ గారు వ్యక్తిగతంగా ఆయన కాంట్రిబ్యూషన్ ఉన్నదన్న విషయాన్ని మీ అందరికీ తెలుసు. ఈ రోజు ఒక యుద్ధం జరుగుతా ఉంది. ఎవరి మధ్య? జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు, ఏమంటున్నారంటే పెత్తందారులకి పేదలకి జరుగుతున్నటువంటి యుద్ధం అని మాట్లాడుతా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అదే విధానంలో మన నియోజకవర్గంలో కూడా ఒక అహంకారికి, కనీసం సంస్కారం లేనటువంటి వ్యక్తికి కనీసం ప్రత్యర్థిని ఏ విధంగా గౌరవించాలో తెలియకుండా అహంకారపూరితంగా మాట్లాడేటువంటి ఒక వ్యక్తి ఒకవైపు, మరి సాధు జీవిగా ఉన్నటువంటి ప్రతి ఒక్క నిరుపేదకి దగ్గరగా ఉన్నటువంటి అవసరంలో వచ్చినటువంటి ప్రతి నిరుపేదకి ఉపయోగపడినటువంటి వ్యక్తి ఇంకొక వైపు స్వామిదాస్ గారు.
అవతల ప్రత్యర్థి ఏం మాట్లాడుతా ఉన్నారో మీరు గమనించండి. కనీసం అవగాహన లేదు, మన ఎల్లెక్కడో తెలియకుండా వచ్చినటువంటి వ్యక్తి ప్రతి ఒక్క సామాజిక వర్గాన్ని కూడా ఆయన తని తూలనాడేటువంటి పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. వచ్చిన దగ్గర నుంచి చేస్తున్నటువంటి మరి ఆయన ప్రవర్తనను మనం గమనిస్తే ఒక అరాచకత్వం కనపడుతుంది, ఒక అలజడి కనపడుతుంది, కానీ ఒక నాయకత్వ లక్షణం ఎక్కడా కనపడలేదని నేను ఈ రోజు చెప్తా ఉన్నా. గౌరవించాల్సినటువంటి వ్యక్తులు గౌరవించాల్సిన విధంగా గౌరవిస్తేనే ఎవరికైనా వాటికి సంస్కారం ఉంది అనుకుంటాం. ఆ విధమైన వ్యక్తులు మనం చూస్తా ఉన్నాం. సో ఈ రోజు ప్రజాస్వామ్యంలో ప్రతి దేశంలో ఎన్నికలంటూ జరుగుతాయి. ప్రతి ఎన్నికల్లో కూడా ఉన్నటువంటి సగటు ఓటరు, సగటు మనిషి, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఒక నిర్ణయం తీసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు, మీరు ఈ రోజు తీసుకున్నటువంటి నిర్ణయం రాబోయే 5 సంవత్సరాలు మీ భవిష్యత్తు నిర్ణయిస్తుందనే మాటను దయచేసి గుర్తుపెట్టుకోండి అమ్మా. ఈరోజు మనం చూసాం, నిన్న మొన్న వృద్ధులకి 1వ తారీఖు ఇవ్వాల్సినటువంటి పెన్షన్ మరి వారు తీసుకోలేనటువంటి పరిస్థితి మీరు చూశారు. వాళ్ళకి ఎక్కడో బ్యాంకుల్లో డబ్బులు వేసామన్నారు, మరి పడ్డాయో లేవో ఆ దేవుడికే ఎరక, వాళ్ళకే ఎరక. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి నెల 1వ తారీఖు నేరుగా ఇంటికి తీసుకొచ్చి మీకు ఇచ్చినటువంటి పెన్షన్ మీరు గుర్తుపెట్టుకోండి. అక్క చెల్లెమ్మలకి ఇచ్చినటువంటి ఆసరా గుర్తుపెట్టుకోండి. చేదోడు ఇచ్చినటువంటి మీకు ప్రతి విషయంలో ఆయన చేదోడుగా నిలిచినటువంటి విషయాలన్నీ కూడా దయచేసి మీరు ఆలోచించుకోండి. ఇంకోవైపు ఇంకొక నాయకుడు ఏమంటా ఉన్నాడంటే, కొండ మీద కోతిని తీసుకొచ్చి ఇస్తానంటున్నాడు. గతంలో తీసుకురాలేకపోయాడు కోతిని, ఇప్పుడు చెప్తా ఉన్నాడు నేను ఏదో చేస్తానని. కానీ గతంలో చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి హామీలు ఏ మేర నిలబెట్టుకున్నారో మీరు ఒక్కసారి ఆలోచించండి. నిరుద్యోగ భృతి ఇస్తానన్నారు, ఇవ్వలేకపోయారు. రైతు రుణమాఫీ చేస్తానన్నారు, చేయలేకపోయారు. అలాగే డ్వాక్రా రుణమాఫీ చేస్తానన్నారు, చేయలేకపోయారు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు ఆయన చేసిన పాలనని జ్ఞాపకం చేసుకొని చేసి మన నాయకుడికి ఒక మాట ఉంది, ఒక పేరుంది, మాట తప్పడు మడిమ తిప్పడని. ఆయన ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మరి విషయాన్ని నెరవేర్చుకొని ఈ రోజు మీ ముందు తీర్పు కోసం నిలబడి ఉన్నారు. ఆయన ఇచ్చినటువంటి ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చుకొని మీ ముందు, అమ్మా మీ ఇంటికి మేలు వస్తే నాకు సహాయం చేయండి, అమ్మా మీ ఇంటికి మేలు అందితే నన్ను ఓటేసి గెలిపించండి అని అడుగుతా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఒకసారి దయచేసి ఆలోచించండి. ఇంకో విషయం కూడా మనం ఆలోచించాలి. ఏం తక్కువ చేశాడమ్మా జగనన్న? మనకి ఏం తక్కువ చేశాడు చెప్పండి? రాజన్న బిడ్డ జగనన్న ప్రతి ఇంటికి మేలు అందించినటువంటి విషయం మీరందరూ గుర్తించాలి. ఈ రోజు ఒక్కటి చేసి మరి గుండె నక్కలుగా ముగ్గురున్నారు. ముగ్గురు నాయకులు ఒక్కడి మీదకి రావటం న్యాయమా? ఆ న్యాయాన్ని అన్యాయాన్ని మనం గుర్తించాలి. ఈ ఒక్కడికి మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి మనమంతా అండదండగా నిలబడాలి. మీ అంతా సిద్ధమా ఆయనకి అండగా నిలబడటానికి? జగన్మోహన్ రెడ్డి గారికి అండగా మనమే ఉన్నాం. మనమంతా జగన్ కోసం పనిచేద్దాం. రావాలి జగన్, కావాలి జగన్ అని ఆయన మళ్ళీ మన ముఖ్యమంత్రి చేసే వరకు మరి ఏ మాత్రం వెనదీయకుండా మనం ముందుకెళ్లాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, మరి రేపు 13వ తారీఖు మనం ఎన్నికలకు వెళ్తా ఉన్నాం. 13వ తారీఖు మరి బ్యాలెట్ పేపర్ తీసుకున్నాక రెండవ గుర్తు ఫ్యాన్ గుర్తు మీరంతా గుర్తు పెట్టుకోవాలి. మన గుర్తు ఏంటమ్మా చెప్పాలి? మన గుర్తు ఫ్యాన్ అమ్మా, మన గుర్తు ఫ్యాన్. ఫ్యాన్ ఎప్పుడు ఇంట్లో తిరుగుతూ ఉండాలి, సైకిల్ ఎప్పుడు ఇంటి బయట ఉండాలి, తాగేసిన స్టీల్ గ్లాస్ ఎక్కడ ఉండాలి? ఇంట్లో ఉండాలి. ఫ్యాన్ గుర్తు మన ఓటు. అందరూ కూడా గుర్తు పెట్టుకోండి. స్థానికులైన స్వామిదాస్ గారు, సమర్థవంతమైన నాయకుడు నాని గారు, ఇద్దరిని కూడా అత్యధిక మెజారిటీతో.